biggboss లోకి నేను కూడా పోతా రావచ్చా లేదా రావచ్చా లేదా
ఏ రావచ్చు రావచ్చు
biggboss లోకి నేను కూడా పోతా జెండా పోతేస్తా అంతే
అంతే పాతేయాల్సిందే తగ్గేదేలే
ఒక పని చేయి ఫస్ట్ నువ్వు వెనక కూర్చొని చెప్తా ఉండు, పోతా ఉంటా.
దండ సగమేనా
చూడరా పక్కన వెళ్ళిపోతాను చూడరా
ఆ, ఆ.
బ్యానర్ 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 కొడుతున్నావు బ్యానర్ కొడుతున్నావు
బేడ, బేడ, ఆ, ఆ, ఆ. biggboss లోకి దయచేసి మా ఇద్దరిని మధ్య మావ ఒక్క ఛాన్స్
భయ్యా పోయే ముందు
నేను కూడా రావద్దా
ఏ రండి అందరూ రండి రండి
ఆ, రా కుసో కుసో
ఏ,
కూర్చో
అందరూ రండి అందరూ పోతారు రండి.
నేను నేను వస్తాను బాబా నేను వస్తాను నేను నీ గురించి
biggboss
రండి
ఉన్నారు
వీళ్ళందరూ biggboss బాధితులు
కుసో కుసో
మీరు ముగ్గురు ఎలాగైనా సరే దండ దండ
అవునవునవును నువ్వు కూడా
biggboss బాధితులు
కుసో దండ ఇరిగిపోతే
ఏయ్, దండ- దండ వేసుకోండి, ముగ్గురు
ముగ్గురిని ఎలాగైనా పంపించండి అయ్యా ప్లీజ్ అయ్యా అనా
ఆ, ఆ, ఆ.
ఎంతమంది అయినా రావచ్చు I don't care నేను ఒక్కనే కాదు
అనా అనా అనా
రండి ఎవరైనా రావచ్చు
ఎంతమంది అయినా కానీ
ఇంకో
ఎవరినైనా
ఎంతమంది అయినా
అది ఇంకొకరు వేసుకుంటే మీరే చచ్చిపోతారు
దండ మన ఇద్దరిగా ఉండాలి మన ఇద్దరమే దండ ఏ చచ్చిపోయినాడు మనకెందుకు అయ్యా?
ఏ? మరి ఇడికే
మన ముగ్గురు మనం వెళ్ళిపోదాం ఆ, మేమిద్దరమే పిచ్చివాడు నువ్వు ఏ, పెద్ద అన్నకి అన్న అన్నకి అన్న
అయితే ఓకే ఏ మనోడు ఏమన్నాడంటే ఆ, వద్దు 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 పాపం శ్వాస కళ్ళు పోలే పాపం
వద్దు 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 వద్దు
అన్నా ప్లీజ్ అన్న ఓకే
కళ్ళు పోలే పాపం ఇతను
గ్లాస్ తీయాలంటే
ఓకే సారీ సారీ
వద్దే పాపం మనిషిని మరి మనం బాధపడకు సార్
మినిమం పిగిలి చదువుకొని ఉండాలి
ఓకే
సర్లే మనోడు ఏందంటే ఆవేదన ఏందంటే ఒకటే నాలాంటి వాళ్ళు కూడా రావాలి నాలాంటి వాళ్ళు కూడా జనాలు
ఆ, రావాలి
అంటే నెక్స్ట్
రావాలి
రావాలి.
జనరేషన్ కి వాళ్ళే
గెలవాలి
ఎవరైనా పర్వాలేదన్నా ఎవరైనా పర్వాలేదు ఎవ్-
కంపల్సరీగా ఏదైనా సరే వంద కోట్లు
ఏ
వంద కాదా
ఎవరైనా
లక్ష కోట్లు వెయ్యి కోట్లు ఏ, లక్ష కోట్లు
ఆ, వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు మొత్తం అన్నది లక్ష కోట్లు
ఏ- ఏదో నేను కూడా ఈ మధ్య చెప్పినా ఇతనిలాగే డైలాగులు చెప్పా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా
ఏ లక్ష కోట్లు అది
ఉన్నట్టుగా.
ఇక్కడ అదే సమస్య
సమస్య
ఏదైనా ఒకటే కదా సమస్య
ఇక్కడ ఉన్న బాధ ఏంటంటే ఏదేదో అనుకుని ఫీల్ అయిపోయి చిరంజీవి అయిపోతా బాలకృష్ణ అయిపోతా అని సినిమాని రియాలిటీలో యాడ్ చేసి ఆఖరికి పిచ్చోడు అయిపోతున్నాడు కానీ సినిమా వేరు రియాలిటీ వేరు అది ఎవడికి అర్థం అవట్లేడు బాధ అదే నువ్వు
ఎస్ అర్థం కావట్లా
back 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 back
సినిమా హీరో అవు కాదంట్లే
ఒక డైలాగ్ చెప్పు ఒకసారి మంచిగా ఒక డైలాగ్
brother back back
చెప్పేది ఎవడో వచ్చి డబ్బులు పెడితే నేను హీరో అవుతా అంటాడు వీడు. నువ్వు కూడా అదే అన్నావు అదే వాడు బాధ
అవునా? నేనే ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్దామని చెప్పాను నేను
అది కూడా దేనికి పోతా ఉన్నావు ఎవరిన అమ్మాయిలతో స్విమ్మింగ్ పూల్లో పది మంది అమ్మాయిలతో రొమాన్స్ చేద్దామనే కదా నీ బాధ అదే కదా నీ
ఏంటి?
ఆ, మాకు అంత తగ్గింది ఇక్కడ
బాధ
అది కాదు ఇప్పుడు టాపిక్ దీని గురించే
పార్క్ లేదు ఏంటి?
అది కరెక్టే కానీ biggboss.
మాట్లాడండి.